ఒకప్పుడు మన దేశం చాలా గౌరవంగా ఉంటుండేది. ఇప్పుడు విదేశాలలో చాలా గ్రేట్. ఎందుకంటే ఇలాంటి చెడ్డ పనులు ఎవరైనా చేస్తే నడి రోడ్డు మీద కాల్చి చంపుతారు, లేదంటే ఉరి శిక్ష అన్న వేస్తారు. కానీ మన ఇండియాలో మాత్రం మరీ దారుణం అవుతుంది. చిన్న పిల్లల కాంచెలు మొదలు పెడితే పెద్దల వరకు అసలు రక్షణ అనేది లేదు. ఇలాంటి వాళ్ళకు రక్షణ అనేది లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎవరైతే ఇలా ఆడపిల్లల మీద అత్యాచారాలు, ముసలి వాళ్ళ మీద, ముసలి వాళ్ళ మీద, నడిడి వాళ్ళ మీద కూడా ఇట్లా చేస్తున్నారో వాళ్ళని ఇమీడియట్గా చంపి పడేసేయండి. దరిద్రం వదులుతుంది, ఇంకోనికి సిగ్గు శరం వస్తుంది. అమ్మ చంపుతాడు కదా అన్న భయం అన్న ఉంటుంది. ఒకప్పుడు ఎలా షూట్ చేసి పడేసారో ఇప్పుడు కూడా అలానే షూట్ చేసి పడేయండి. వాళ్ళని ఎందుకు పిఎస్సి తీసుకెళ్ళి వాళ్ళని మేపాల, బర్రెలను మేపినట్టు? ఏం పని పాట ఏం లేదా మీకు? దునియాలో ఎందుకు అలా చేస్తున్నారు? లేడీస్కి అనేది రక్షణ అనేది అసలే లేదు. ఏం పాపం చేసి లేడీస్ మీకు? ఏ ఆడవాళ్ళు లేకపోతే మొగోళ్ళు ఎలా బతుకుతారు?